రత్తాలు రత్తాలు ఓసోసి రత్తాలు.
ఇట్రావే. ఏమే సోని, చెప్పిన పని ఏం చేసినావు?
అయ్యో అమ్మగారు, సోనీ ఇక్కడ, సోనీ చూడండి. చూసారా మీ మామయ్య రాసలీలలు?
ఇంకా ఈ ముసలోడి పని అవుట్. ఈ ఆస్తి మొత్తం నాదే. ఇంకా నేనే మహారాణిని.
సోనీ.
బాబుగారు, ఏంటిది? మీ అబ్బాయి మీ కోడలు ఊరు నుంచి వచ్చారు, చూస్తే?
చూస్తే చూడనీవు, ఏమవుతుంది?
చూస్తే చూడనియా? చూడ్డమే కాదు, మొత్తం రికార్డ్ చేస్తా మీ రాసలీలలు.
కవిత, ఏంటిది?
ఏమీ లేదు మావయ్య, నువ్వు నీ ఎంజాయ్మెంట్ కోసమని ఆస్తినంతా అమ్మేస్తావని ముందు జాగ్రత్తతో చేశాను. మర్యాదగా ఇదిగో ఈ ప్రాపర్టీ పేపర్స్ మీద సంతకం పెట్టు. లేకపోతే నీ రాసలీలలందరికీ చూపించి నీ పరువు తీస్తాను.
కవిత, అంత పని చేయకు. గోపాలరావు అంటే ఊళ్ళో మంచి పేరుంది. నా గౌరవం తీయొద్దు. ఏది ఆ పెన్నివు, సంతకం పెడతా. ఇదిగో చూసుకో.
అయిపోయిందా? సరే, నా షేరేది?
షేరా? ఏం షేరు? మూసుకొని ఇంకో 1000 ఎక్కువిస్తాను, ఇక్కడే పనిచేసుకో.
ఎంత మోసం!
అవునే, మోసమే. నన్నేం చేయగలవే నువ్వు?
ఏమైనా చేయగలను అమ్మగారు. కావాలంటే నిన్నింటి నుంచి కూడా పంపించగలను.
నన్నింటి నుండి పంపిస్తావా? మైండేమైనా చెడిందా నీకు?
నా మైండ్ చెడటం కాదు, నీ మైండ్ దగ్గర పెట్టుకొని పేపర్ చదువు.
ఇదేంటి, పేపర్స్ నీ పేరు మీదున్నాయి?
నువ్వు రెడీ చేసిన పేపర్స్ రాత్రే మార్చి మేం రెడీ చేసిన పేపర్స్ అక్కడ పెట్టాం.
అవును కోడలా, నీ బండారం మొత్తం సోనీ నాకెప్పుడో చెప్పింది.
సోనీ, నువ్వు నా కోడలి కంటే కూడా ఎంతో బాగా చూసుకుంటున్నావు. నేను ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో అనుభవిస్తున్నాను. ఇదిగో ఈ 10 లక్షల చెక్కు తీసుకో. నీ అప్పులన్నీ తీర్చుకుని హాయిగా బతుకు. తీసుకో.
వద్దు బాబుగారు, మీరు చాలా మంచివారు. మీ కోడలి మాటలు విని మిమ్మల్ని మోసం.
ఏంటిది ఇలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది? ఏమే ఏమే ఏంటి కోళ్ళ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నావు? కామెడీ స్టోరీ చదువుకుంటున్నావా? నాకు కూడా చెప్పొచ్చు కదా, నేను కూడా నవ్వుతా.
అవును, కామెడీనే, భలే కామెడీ, అమరం గారి కామెడీ.
అమరం కామెడీనా? ఏంటి అది?
ఇక్కడ ఒక అమ్మాయి అమరం గారిని ఏం క్వశ్చన్ అడిగిందో తెలుసా?
ఏమడిగింది?
అమరం గారు, నాకు చిన్నప్పటి నుంచి ఎక్సర్సైజ్ అంటే చాలా ఇష్టం. పెళ్లి కాకముందు మా ఇంటి పక్కన శేఖరు ఎక్సర్సైజ్ నేర్పించేవాడు. పెళ్ళి అయిన తర్వాత ఆయన ఎక్సర్సైజ్ సరిగ్గా చేయడం లేదు. చేసిన కొంచెం సేపటికి ఆపేస్తున్నాడు. ఎక్సర్సైజ్ లేకుండా తట్టుకోలేకపోతున్నాను. మళ్ళీ శేఖర్తో ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయొచ్చా? ఇలా చేస్తే మాని తెలిసిపోయిద్దా? కామెడీగా ఉంది కదా అత్తయ్య.
కామెడీ ఏముంది, వయసు వచ్చిన ప్రతి ఆడది ఎక్సర్సైజ్ చేయాలని కలగంటది. మంచి కోచ్ దొరికితే ఎక్సర్సైజ్లో రెచ్చిపోవాలనుకుంటుంది. అదే సరైన కోచ్ దొరకకపోతే కుంగిపోయిద్ది.
మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి అత్తయ్య?
ఏం చేయడం ఏముంది, ఈ రోజుల్లో కోచ్లు కుదవలేదు. మన కోచ్లు మనమే ఎత్తుక్కోవాలి.
అలా వేరే కోచ్లతో నేర్చుకుంటే ఇబ్బంది ఏముండదు అత్తయ్య?
ఏముంటుంది, నేను నేర్చుకోవట్లేదు. ఏముంటుంది, నేను నేర్చుకోవట్లేదు.
ఎవరత్తయ్య అది కోచు?
మన ఇంటికి వస్తాడే ఇన్సూరెన్స్ శంకర్.
శంకర్ గారా?
అవునే, ఎంత బాగా నేర్పిస్తాడో, చాలా బాగా నేర్పిస్తాడు ఎక్సర్సైజులు, చాలా బాగా నేర్పిస్తాడు ఎక్సర్సైజులు.
మరి మామయ్యకి తెలుసా?
తెలిసే ఆయనే నేర్చుకోమన్నాడు.
మామయ్య నేర్చుకోమన్నాడా?
అవునే, నాకు బాగా ఎక్సర్సైజ్ చేయాలని ఉండేది, నాకు బాగా ఎక్సర్సైజ్ చేయాలని ఉండేది. వయసులో ఉన్నప్పుడు మీ మామయ్య బాగానే నేర్పించేవాడు. ఇప్పుడు వయసు అయింది కదా, బీపీ షుగర్ వల్ల సరిగా ఎక్సర్సైజ్ నేర్పించట్లేదు. చేసినా తొందరగా అలసిపోతున్నాడమ్మా.
అయ్యో, ఎంత కష్టం వచ్చింది అత్తయ్య. అప్పుడు ఏం చేసావు అత్తయ్య?
ఏం చేశాను, మీ మామయ్యని నిలదీసి అడిగాను, ఏమండి రోజు మీరు ట్యాబ్లెట్లు వేసుకుని ఎక్సర్సైజ్ చేయలేరు, రోజు మసాలాలు తినే నేను ఎక్సర్సైజ్ చేయకుండా ఉండలేను, ఏం చేయమంటారు అని నిలదీసి అడిగాను.
మరి మామయ్య ఏమన్నారు?
అవును కాంతం, నీకు ఎక్సర్సైజ్ నేర్పించడానికి నా బాడీ సహకరించట్లేదు, నేను ఇంకా ఎక్సర్సైజ్ నేర్పించలేను.
నీకోసం మంచి కోచింగ్ చూస్తాను అన్నాడు. నీకోసం మంచి కోచింగ్ చూస్తాను అన్నాడు.
కోచా? ఎవరు?
ఇంకెవరు, మన ఇన్సూరెన్స్ శంకర్రావు గారు.
శంకర్రావు గారా? మావయ్య చూసాడా? మావయ్య చూసాడా?
అవును, అప్పటి నుంచి శంకర్రావు గారు ఈ రోజు వరకు క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ నేర్పిస్తున్నారు. ఎప్పుడైనా కావాలంటే ముగ్గురం కూడా నేర్చుకుంటాం, ముగ్గురం కూడా నేర్చుకుంటాం.
ముగ్గురా?
అవునే, ఎప్పుడైనా మీ మామయ్య కూడా ఎక్సర్సైజ్ చేయాలనుకున్నా మాతో జాయిన్ అయిపోయాడు, మాతో జాయిన్ అయిపోయాడు. అలా ముగ్గురు నేర్చుకునే వాళ్ళం.
అత్త, నీకు మాట చెప్పాలి.
సరే చెప్దూలే కానీ నాకు ఒక కప్పు టీ ఇస్తా.
ఇప్పుడే తీసుకొస్తాను అత్తయ్య.
ఏంటి ఏదో చెప్పాలనుకున్నా?
అది అది అత్తయ్య, మీ అబ్బాయి బిజినెస్ బిజీ వల్ల క్యాంపులకి వెళ్తూ నాకు కూడా సరిగ్గా ఎక్సర్సైజ్ నేర్పించట్లేదు అత్తయ్య. నాకు కూడా సరిగ్గా ఎక్సర్సైజ్ నేర్పించట్లేదు అత్తయ్య. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
అవునా? ఆడది అన్నం తినకుండా అయినా ఉండగలదు కానీ ఎక్సర్సైజ్ లేకుండా ఉండలేదే. దీనికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
అత్త అత్త ఏంటది అత్త? నాకు కూడా చెప్పత్తయ్య.
ఏముంది, మన ఇన్సూరెన్స్ శంకర్రావు గారికి మెకానిక్ శివ అని తమ్ముడున్నాడు. ఇంకా పెళ్ళి కూడా కాలేదు. ఎక్సర్సైజ్ చేయాలంటే చాలా ఇష్టం అంట. మొన్నే శంకర్రావు గారు మాటల విషయంలో చెప్పాడు.
అవునా అత్తయ్య? కానీ క్షమని అడగండి అత్తయ్య, నేను కూడా ఎక్సర్సైజ్ నేర్పించుకుంటా. మామయ్య ఏదో ఎక్సర్సైజ్ బాగా నేర్పిస్తాడని ఆయన నమ్ముకుని ఉన్నాను.
మీ మామయ్య సంగతి ఏం చెప్పావు? నా దగ్గర ఎక్సర్సైజ్ సరిగా చేయడు, నీకేం నేర్పిస్తాడే, నీకేం నేర్పిస్తాడే? నీకెందుకు, నేను మెకానిక్ శివని అడుగుతానులే ఉండు.
అడగండి అత్తయ్య, నేను కూడా ఎక్సర్సైజ్ నేర్పించుకుంటాను.
అలాగలేవే, ఈరోజు శంకర్రావు వస్తాడు కదా, నెమ్మదిగా నీ విషయం చెప్తాను. శివన్ తీసుకోరమ్మని చెప్తా.
Thank you అత్తయ్య, thank you very much. ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ లేకుండా చాలా చిక్కుపోయాను. మామయ్య ఏమో పెద్ద పనోడు అనుకున్నా, మామయ్య ఏమో పెద్ద పనోడు అనుకున్నా. మనకు వాళ్ళు వీళ్ళు వద్దు అత్తయ్య. నీకేమో శంకర్రావు గారు, నాకేమో మెకానిక్ శివ. మామయ్య వెళ్ళగానే రెచ్చిపోదాం, ఫుల్గా ఎక్సర్సైజ్ చేద్దాం.
ఇంకా బాధపడ నాకే, రేపు ఎలాగో శివని శంకర్రావు తీసుకొస్తాడు. నువ్వు ఎక్సర్సైజ్ నేర్పించుకోవచ్చు. ఎప్పుడైనా బోర్ కొట్టిందనుకో నలుగురు కలిసి నేర్చుకోవచ్చు, నలుగురు కలిసి నేర్చుకోవచ్చు.
నలుగురు కలిసా? నాకు సిగ్గత్తయ్య.
సిగ్గెందుకే, నలుగురు కలిసి నేర్చుకుంటే కొత్త కొత్త నేర్చుకోవచ్చు. మాకు తెలియని మీకు, మీకు తెలియని మేము నేర్చుకోవచ్చు.
ఓ అవునా, అయితే నలుగురు కలిసి నేర్చుకుందాం, ఇంకా బాగా ఎక్సర్సైజ్ చేయొచ్చు.
సరే, శంకర్రావు వచ్చే టైం అయింది నాకు, నేను వెళ్ళి రెడీ అవుతానమ్మా.